సత్యవతి ఇల్రా సార్ బేగరా, ఇట్రా, కేకేసినప్పుడు బేగరా.
బేగరా బేగరా అంటే వస్తున్నాను, లోన నుంచి రావాలా?
కెమెరా పట్టుకుని పైకి వెళ్ళిపో, సైకిల్ పైకి ఎక్కిచ్చేస్తాను. సరిగ్గా పట్టుకో.
ఒక్క నిమిషం.
మొత్తం అన్ని చదివేసావా?
సర్దుతున్నా, అయిపోయినట్టే. క్యాన్ నిండిపోయిందా
ఇట్రా చెప్తాను,
చెప్పు.
క్యాన్ పట్టుకో. ఉన్నాడు. టైంతో పోటీ పడి ఇవాళ మొత్తం పని అంతా చేసేద్దాం అనుకున్నాం, టైంతో పోటీ పడలేకపోయాం. ఇప్పటివరకు నేను సత్యవతి వంటగదిలో ఉన్న సామాను అంతా బయటేసి మొత్తం శుభ్రంగా తోమేసిన తర్వాత లోన సదిరాం కదా. ఇంకా కొద్దిగా సామాను ఉన్నాయనగా నేను సత్యవతిని సది సదిరేయమని చెప్పి చికెన్ తెద్దామని బయటికి వెళ్ళాను. చికెన్తో పాటు మంచినీళ్ళు కూడా తెచ్చాను. మంచినీళ్ళు ఉన్నాయి కానీ ఎందుకు తెచ్చానంటే సాయంత్రం పుట్టినరోజుకి పిల్లలు వస్తారు కదా, పిల్లలకి భోజనం పెడతాం కదా, భోజనం పెట్టడానికి అందులో ఉన్న మంచినీళ్ళు సరిపోవు. అందుకనే ముందు జాగ్రత్తగా ఒక టిన్ను మంచినీళ్ళు తెచ్చాను. ఇంక ఇవాళ మాకు అన్నం తినడానికి టైం లేదు, మధ్యాహ్నం అన్నం తినడానికి టైం లేదు. ఇక అందుకనే సెంటర్లోకి వెళ్ళినప్పుడు వచ్చే సెంటర్లోకి వెళ్ళి వస్తూ వస్తూ ఒక ఇరవై రూపాయలది అదే పొట్లం వచ్చేసి ఇరవై రూపాయలు, నలభై రూపాయలు పకోడీ తెచ్చాను. రెండు పొట్లాలు రెండు ఇరవైలు నలభై రూపాయలు. సామాను సదిరేసావా? అదిగోండి మొత్తం సామాను అంతా అలా సదిరింది.
ఇంత క్రితమే నేను వెళ్ళాను, ఇద్దరం కలిసి చదిరాం. సరే కొద్దిగా సామాను ఉన్నాయి కదా, ఈ లోపు నువ్వు ఆ సామాను చదివే లోపు నేను చికెన్ పట్టుకుని మంచినీళ్ళు పట్టుకుని వచ్చేస్తానని చెప్పి సెంటర్లోకి వెళ్ళాను. నేను వచ్చేప్పటిగా మిగిలిన సామాను సదిరేసింది. సరే ఇంటి పని అయినంత వరకు చేస్తాం, ఇక మిగిలిపోతే కనుక మళ్ళీ ఇంకోసారి చూసుకుంటాం. సత్యవతి వెళ్ళరా ఒకసారి. అది తోమలేదేమో అది, ఇది ఇందులో పలావ్ చేయాలి. ఈ గిన్నె తోమని చెప్పానుగా, గిన్నె తోమలేదా? కాదే చదువుతాం కాదు, పొద్దున్న ఆ గిన్నెలతో పాటు తోమలేదా అంటున్నాను. ఇదిగో టీ అచ్చ పెట్టుకుదంతా, మరి పకోడీ తిన్నాక అచ్చపెట్టి దిగానులే. ఇదిగో చికెన్, ఇందులోనూ సాల్తీలు ఉన్నాయి. సాల్తీలు కాకుండానే అందులో కోడి కోళ్ళు వేయించాను. కోడి కోళ్ళు అంటే నీకు బాగా ఇష్టంగా, ఒక నాలుగు కోళ్ళు వేయమని చెప్పి తెచ్చాను. సరే ఇది ఫ్రిడ్జ్లో పెడతాం కుదరదు, పిల్లులు గట్రా రాని చోట.
కూర వండేద్దాం.
అంటే సరే ఏదో ఒకటి చేద్ది కానీ లోనెట్టేదాన్ని లోనెట్టేసేసి ఆ పకోడీ తినేసేసి టీ తాగి మళ్ళీ పనులు చేతం తగులుకుంటే. మరి మర్చిపోయాను, ఇవాళ పొద్దున్న తీసిన వీడియో యూట్యూబ్లో పెట్టాలి. టైం వచ్చేసి రెండు బావు అయింది. సరే అది వైఫై ఆన్ చేయి, స్విచ్ చేయి. సరే నేను వేసుకుంటాను నాకు ఈ లోపున పకోడీ తిని వీడియో లైన్లో పెట్టేసి ఇక్కడ పెట్టేస్తే మనం పకోడీ తిని టీ తాగేలోపు వీడియో అప్లోడ్ అయిపోద్ది. ఇక్కడ నేను వైఫై ఆన్ చేసిన తర్వాత ఇక్కడ పెడతాను ఫోను.
అంటే సర్దింది చూపించేవా?
టీవీ కట్టేసుకుంటే ఓన్లీ వైఫై మాత్రం ఆన్ అవుద్ది.
టీవీ కూడా పెట్టు,
సరే టీవీ కట్టేసిన వైఫై ఉండాలి వీడియో పెట్టాలంటే.
టీవీ కూడా పెట్టు అంటున్నా. మొత్తం సదిరింది చూపించావా?
చూపించా వంటగదిలో చూపించేసానుగా.
ఇదిగో అది అయిపోయింది, తీసి ఆరేసి. మేము డైనింగ్ టేబుల్ మీద క్లాత్ వేసుకుంటున్నాం కదా, సాయంత్రం ప్రార్థన చేసేటప్పుడు ఆ డైనింగ్ టేబుల్ అక్కడ పెట్టి దాని మీద బైబిల్ ఇవన్నీ పెట్టుకుంటారు. అందుకనే వాషింగ్ మిషన్లో శుభ్రంగా దాన్ని ఉతికేసేసి ఆరేస్తున్నాం. సాయంత్రానికి ఆరిపోద్ది. మళ్ళీ ఆ క్లాత్ తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే ఇక్కడ సాయంత్రం ప్రార్థన చేసేటప్పుడు వాటి మీద బైబిళ్ళు, తర్వాత కేకు ఇవన్నీ పెట్టుకుంటారు. మరి అంత పవిత్రమైన పెట్టుకునేటప్పుడు మనం ఏంటంటే శుభ్రంగా ఉంచుకోవాలి క్లాత్ని. అందుకనే ఉతికేసాను అనమాట. సరే వెళ్ళు, ఇదిగో కూరగాయలు కోసుకుంటాను అంటున్నా, కోసుకో. ఇప్పటికి అయిందండి, పైన దులపలేదన్న మాట కానీ కింద శుభ్రంగా తుడుచుకుంటూ వచ్చేసి లోన సమయం ఉన్న కాడికి తుడిచేసాను. పిల్లలు పేసుకోసిన కాడ శుభ్రంగా తుడిచేసాను. ఒకసారి నేను సత్యవతి ఇల్లు మొత్తం తుడిచేసాను, చూపిస్తున్నాను చూడండి. సత్యవతి ఇంకా టైం లేదు, నువ్వు కోసేసుకో ముందు. అందులోనే చికెన్ వండేసేసి తర్వాత పలవా చేద్ది. కానీ చూడండి ఎంత నీట్గా ఉందో బయట. ఇంకా నేను వెళ్ళి కేకు పట్టుకొచ్చేస్తాను, మూడు గంటలకు వస్తానని చెప్పాను. అయితే ఇప్పుడు టైం మూడున్నర అయిపోయింది, మనకు సమయం లేక టైంకి వెళ్ళలేకపోయాం. నీ పని నువ్వు చేసేసుకో. ఇంకా లోన్ మొత్తం శుభ్రంగా తుడిచేసి ఇంకా లోన్ ఇంకా చూపించను. ఇంకా బయట నీట్గా. సరే నేను వెళ్ళి కేక్ తెస్తానే, నేను వచ్చేపాటికే కూరగాయలు అవన్నీ కోసేసుకో, పెట్టేసుకో, నా కోసం చూడక్కర్లే, పెట్టేసుకో. ఆదిత్య వచ్చేసాడు, ఆదిత్య వచ్చేసాడు. అక్కడెట్టమ్మా, అక్కడెట్టు, అక్కడెట్టు, ఆగు సరే తప్పుకో సార్, అక్కడెట్టేసుకో. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్కి మొత్తం అన్నీ సిద్ధం చేసేసాను.
ఇప్పుడు తీసుకురానా?
పిలుచుకురా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్నే స్నానం చేసేసి రమ్మను.
ఇదిగో కూసేపు నాకు ఇప్పుడు కాదు ఆదిత్య, ఇప్పుడు కాదు ఆదిత్య, కూసేపు నాకు. ఇదిగో ఇవన్నీ పారేసాను బయట, ఉల్లిప ఉల్లిపాయలు వేసావు అందులోనే. ఇక్కడ మసిగుడ్డ పెట్టుకోవాలా, గక్కుని తీసి చూపిస్తాక అబ్బా కాలిపోతుంది. మసిగుడ్డ పెట్టుకోవద్దు.
నువ్వు నువ్వేంటన్నా ఇట్రా.
సన్నిధానం అందరం కూడా ప్రార్థన చేద్దాం. దానికంటే ముందుగా ఈరోజు మరి ఆదిత్య యొక్క పుట్టినరోజు సందర్భముగా మరి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని మరి ఈ సమయంలో కేక్ కట్ చేద్దాము. కుమారుడు కొరకు మరి ప్రార్థన చేద్దాము. దయచేసి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. దేవుని యొక్క సేవకురాలు వాక్యాన్ని చదవలసిన మనం చేస్తున్నాం. నూట అరవై ఎనిమిది కీర్తన మొదటి నుంచి ఆఖరి వరకు చదువుకుని దేవుని యొక్క లేఖన భాగం నుండి దేవుని యొక్క నామాన్ని మహింపరచుదాం.
నూట ఇరవై ఎనిమిది.
వెలిగించేమంటారండి? వెలిగించేస్తున్నానండి.
వాక్యం చదివి
అలాగే.
అందరూ ఆలకించాలి. వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిది నుంచి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
ఇదిగా
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వదించబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక.
ఆమె.
ఆమేన్.
మరి సమయంలో ప్రార్థన చేద్దాం. కేక్ కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. బిడ్డలందరూ కూడా మరి కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి.
కళ్ళు మూసుకోవాలి అందరూ.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి మహేశ్వర ప్రభు, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు.
స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి,
అయా మరి రోజు నాయన మరి ప్రియ కుమారుడు ఆదిత్యాన్ని బట్టి వారిని ప్రేమించి ఇచ్చినటువంటి ఆయన తల్లిదండ్రులు నా డబ్బులు, అలాగే నాయన మరి సత్యవతి కుమార్తెను బట్టి కొన్ని సందులో ప్రార్థన చేస్తున్నాం.
తండ్రి,
అయా మరి ఆదిత్యాన్ని ఇంతవరకు కూడా మీరు కాసి కాపాడి ఆయన సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా మీ కనుదృష్టి కుమారుడు పైన ఉంచి అయా మరొక నూతన సంవత్సరాన్ని దయాకిరీటాన్ని ఇచ్చినందుకు మీ వందనాలు, స్తుతులు స్తోత్రాలు. అయా మరి ఈ సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా మీ కాపుదల దయచేయండి. మీ కనుదృష్టి కుమారుడు పైన ఉంచండి. అలాగే నాయన మరి ఈ యొక్క సమయంలో నాయన మరి యొక్క గుర్తుగా నాయన మరి కేక్ కట్ చేయించడుగా కేక్ ఏ విధంగా మధురంగా ఉంటుందో తనకి జీవితాన్ని కూడా అంత మధురంగా చేయండి వందనాలు. ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా.
స్తోత్రాలు, వందనాలు,
మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ మీద ఆనుకుని జీవిస్తున్నటువంటి ఈ కుటుంబాన్ని కాపుదల దయచేయండి.
సహాయం దయచేసి
నాయన కుటుంబానికి మీరు అధిపతిగా ఉండండి. అలాగే మరి ఇచ్చినటువంటి నాయన మరి యాస్మిని పట్టుకుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం.
నా తండ్రి
కుమార్తెను కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నాం. బిడ్డలిద్దరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి.
వయస్సునందును, జ్ఞానమందును, దేవుని దయందును, పెద్దల దయందును బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి కావలసినటువంటి జ్ఞానాన్ని అయా మరి జ్ఞాపశక్తిని, ఆరోగ్యాన్ని బిడ్డలుగా దయచేయమని, ఈ కేకును పరిశుద్ధపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
అలాగే పాట పాడదాం అందరూ.
Happy birthday, happy birthday, happy happy birthday to you. Hallelujah, hallelujah.
ముందు మీరు చేయండి. ఆయన
అలాగే ఇది చేయబెట్టండి.
పరిశుద్ధ.
చూడండి,
ఇది చూడండి,
మీద పెట్టండి.
అయ్యగారికి పెట్టమని ఆదిత్యని
సర్లే ఆదిత్య నాన్నగారు
పెట్టమ్మా, ఇద్దరికి పెట్టు ఆదిత్య.
ఓకే,
కొంచెం
ఇంకోటి కోసి సత్యవతి అమ్మగారికి పెడతాను.
తమ్ముడు పెట్టారు.
నువ్వు పెట్టమ్మా.
తమ్ముడికి నువ్వు పెట్టు యాస్మిన్.
అక్కే
ఓకే, వెళ్ళకండి.
ఎలాగండి పిల్లలు, పిల్లలు మీరు అందరూ ఆదిత్యకి పెడతారు కానీ ఆగండి అమ్మ, అయ్యగారు వెళ్ళిపోయాక పెడతారు కానీ ఎక్కడికి వెళ్ళాలంటున్నారు. సత్యవతి మళ్ళీ అటు ఎక్కడికే?
చిన్న ప్రార్థన చేస్తున్నాను.
సరే అటు వెళ్ళండి అమ్మ, ప్రార్థన చేస్తున్నారు అంటే అటు అటు వెళ్ళండి,
ఎలాగంటే అందరూ వచ్చారు. కళ్ళు మూసుకో ఆదిత్య. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మహేశ్వర ప్రభా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఏమని సమయంలోనైనా ప్రియ కుమారుడు బట్టి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆదిత్య మీరు జ్ఞాపకం చేసుకునండి. మరొక నూతన సంవత్సరం ఇచ్చారు. గతించిన సంవత్సరంతో కూడా కాస్త కాపాడారు. అయా మరి సంవత్సరాలు మొదలుకుని సంవత్సరాంతం వరకు కూడా మీ కనుదృష్టి కుమారుడు పైన ఉంచండి. ఆయన వయసునందును, జ్ఞానమందును, దేవుని దయందును, పెద్దల కుమారుడు పెంచండి. చదువులో మీకు తోడుగా ఉండండి. కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపకశక్తిని, ఆరోగ్యాన్ని కుమారుడు దయచేసి మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
వెళ్ళండి అమ్మ, వెళ్ళండి. దారా రారా నాని, వెళ్ళు లోనికి వెళ్ళు. ఆమె.
అయ్యా, మేము అక్కడ చేస్తాను అంటే లేట్ అయిపోతుంది. ఒక్క కూడా వెళ్ళాలి.
సరే సరే అలాగేనండి, అలాగేనండి.
దయగల ప్రభావానికి వందనాలు. మన కానుకలు దీవించండి, ఆశీర్వదించండి. ఏ ధరలు తీస్తారో దాన్ని పోల్చిన ప్రభావ ఇచ్చిన దానికంటే ముప్పై సమృద్ధి నూతన దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమె.
వందనాలు.
వందనాలండి, వందనాలండి.
అప్పుడు ఉందా?
మళ్ళీ వస్తాం.
వందలు.
కుదురు పిల్లలు ఆగండి, అప్పుడే కదా ఆగండి.
ఉండండి పిల్లలు, ఉండండి.
పాస్టర్ గారికి వేరే చోట ఇదిగో ఇటు చూడండి, అప్పుడే కాదు ఇంకా ఇంకా పిల్లలు ఇంకా చాలామంది రావాలి, వాళ్ళందరినీ తీసుకురండి. అప్పుడే కాదు
ఇంకా పిలిచిరాని భోంచేసిండ్రు కనమ్మా.
మొత్తం అందరు ఎక్కడికి వెళ్ళకండి, భోజనం చేసింది కానీ వీళ్ళ నాన్నగారిని పంపించిరా. పాస్టర్ గారు వచ్చారండి. అయితే ఎప్పుడు సగ్గా ఏడు ఎనిమిదింటి దాకా ఇంటి దగ్గర ఉండి భోంచేసి వెళ్ళేవారు. మాట్లాడకండి ఒకసారి, మాట్లాడకండి రా. అయితే ఈ క్రిస్మస్ రోజులు కదా, పాస్టర్ గారికి బుట్టాయి కూడా నా ప్రార్థన ఉందంట. పాస్టర్ గారు బుట్టాయిగూడెం వెళ్ళే కంగారులో ఉండి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసి ఆదిత్యకి కేక్ తినిపించి హడావిడికి వెళ్ళిపోతున్నారు. బుట్టాయిగూడెం ప్రార్థనకి వెళ్ళాలంట. లే ప్రతి సంవత్సరం సగ్గా ఏడు ఎనిమిదింటి దాకా ఉండి మొత్తం కార్యక్రమం అంతా జరిపించి భోంచేసి అప్పుడు వెళ్ళేవారు. మరి ఈ సంవత్సరం అనుకోకుండా బుట్టాయిగూడెం ప్రార్థనకి వెళ్ళవలసి రావడంతో హడావుడిగా కేక్ కట్ చేసి ఆదిత్యకి తినిపించి వెళ్ళిపోతున్నారు. ఇంకా మాకు అవ్వలేదు ఇంకా ఇప్పుడు. ఒరే పిల్లలు మాట్లాడకండి అమ్మ. చికెన్ అయ్యింది, చికెన్ మాత్రం చికెన్ అయ్యింది, ఇంకా పలావ్ అవ్వలేదు, పలావ్ ఏం కుడుకుతుంది. అయితే పాస్టర్ గారు వత్తంలో ఆ పలావు పొయ్యి మీద పెట్టి ఇక్కడ కేక్ కటింగ్ రావాల్సి వచ్చింది. మొత్తం పలావ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు బయటికి వెళ్ళి మొత్తం పిల్లలందరిని తీసుకొచ్చి అప్పుడు భోజనాలు పెడతాం అన్నమాట. అదిగోండి ఇంకా పలావ్ అవ్వలేదు ఇంకా. సత్యవతి దాయి పలవా పలవా చూడోసారి. ఇదిగో నువ్వు స్నానం చేసి చీర కట్టుకో. మొత్తం ఆ పిల్లలందరినీ కాకేయండి. నేను చేయకండి.
అప్పుడే కాదు, పెట్టు
ఇదిగో మీరు మాట్లాడారంటే అసలు ఏమి వినపడదు.
అక్క పెట్టు.
పెట్టరా అయితే ఎక్కువ ఎక్కువ పెట్టకండి, ఎక్కువ తినేస్తే ఉత్తినే కడుపు నిండిపోద్ది, మళ్ళీ అన్నం తినలేరు.
వెనకొచ్చి మోక్షిత్తుదా నువ్వు
అసలే తీపి ఉత్తినే కడుపు నిండిపోద్ది. చిన్న చిన్న ముక్కలు పోయి సత్యవతి
అన్నయ్య అన్నయ్య పెట్టు.
అది అలాగా.
ఇంకా మోక్షిత్తు పెట్టు. యా స్టైల్ కదా నాకంటే
ఆడి పుట్టినరోజు ఏమనుకో అలాగా.
దా
తర్వాత ఆఖరిన ఆ కేక్ అంతా పిల్లలకి పంచి.
అన్నయ్య ఇదిగో తమ్ముడు పెట్టు,
ఆడి ఆడకే ఎగాడిపోతున్నాడు.
పెట్టు తమ్ముడు పెట్టు, నోటెట్టు.
ఏ
వెరీ గుడ్.
పైకెక్కుతాడంట, పైకెక్కుతాడంట
తీసుకు పిల్ల.
ఇదిగో పెట్టు, అక్కెట్టు అక్కెట్టు ఉండు తల్లి.
తిన్న తిన్న వాళ్ళ సైడ్కి వచ్చేయండి, మళ్ళీ వేరే వాళ్ళకి దారి దారి ఉంటుందిగా.
ఈ మొక్క తీసి తమ్ముడికెట్టు. ఇంకో ఆదిత్య ఇటు చూడు, ఇది తీసి తమ్ముడికెట్టు. తమ్ముడికి
ఏ ఆడికి గొంతు కడద్దా? ఎంత పెట్ట కాదు మింగలేడు ఆ కేక్, అసలే గొంతుక అడ్డం పడిపోద్ది, గొంతుకు దిగదు.
చేతికి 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 చేతికి. ఇంకా పక్క తప్పసారి జాని జాను పెట్టు. జాను జా అన్నీ పెట్టు. జాను అన్నీ పెట్టు, అన్నీ పెట్టు.
అమ్మో అంత అంత పెట్టకండి, తక్కువ తక్కువ పెట్టండి, అన్నం తినలేరు మళ్ళీ కేక్ తింటే.
ఇంకా చెల్లికి చెల్లికెట్టు. పక్క ఆగు, కట్ చేస్తాను ఆగండి.
మొత్తం అందరు పెట్టేయండి. ఇదిగో ఆ చాక్లెట్లు ఇప్పుడే పంచేది, లేకపోతే అన్నం తిన్నాక పంచుతాడా?
చాక్లెట్లా వెళ్ళేటప్పుడు
సరే వెళ్ళేటప్పుడు భోజనం చేసేసిన తర్వాత.
ఈ స్నాక్స్ పెట్టు. రండి, ఇంకెవరు ఇంకెవరు రండి.
ఇదిగో పిల్లలు మీరు మాట్లాడకండి, నిశ్శబ్దంగా ఉండండి, అర్థమైందా? సైలెంట్గా ఉండండి అమ్మా, మీరు మాట్లాడుతుంటే ఏమీ అర్థం అవుతలేదు అసలు. రండి సత్యవతి, ముందు పలవ తోడు అందులోకి. ఆ పలవ ఎలా వచ్చింది చూపించు.
అమ్మా
అమ్మా సర్లే ఏమొద్ది, బాగా వచ్చింది పలవ. ఇందా ఓ దాంట్లో కూర తోడు, పలవ బాగా వచ్చింది.
జాయ్ పెట్టు తల్లి, ఇట్రా ఇట్రా పెట్టు.
పెట్టమ్మా వెళ్ళి. ఇదిగో జాగ్రత్త, కింద పడినా కొన్ని వెతుకులే.
ఎంత కావాలో అంత పెట్టు.
ఇందా స్లోగా ఆగు ఆగు ఒకసారి అది తిప్పు.
స్పీడ్ పెట్టు.
ఇందా తిప్పు సార్ కూర.
కావాలి.
కూర కూర సూపర్గా వచ్చింది, సూపర్గా వచ్చింది, బాగుంది,
బాగుంది. ఏ సైలెంట్గా ఉండండి అమ్మా, తినండి, కావాల్సినంత తినండి.
బాగుంది కూర. నువ్వు కూడా వేడి వేడి తినే. ఇదిగో ఆ లోన లోన ఉన్నారు పిల్లలు, వాళ్ళకు కూడా పెట్టు. వాళ్ళు వీడియోలో కాపాడదా సిగ్గుపడుతున్నారు.
అలాగే అలాగే.
ఇంకా లోన గదిలో ఉన్నారు, వాళ్ళకి తర్వాత పెట్టు, వీళ్ళకి పెట్టేసిన తర్వాత తినండి అమ్మా. ఒరే మీరు నీళ్ళు అండి, మీరు ఒక ఒక ఐదు నిమిషాలు అక్కడ తిందరు కానీ వాళ్ళకి మంచి నీళ్ళు వేయాలి కదా. తినండి పిల్ల, తినండి. వేడిగా ఉంది, కలుపుకుంటారు ఆగరా. ఎవరా కాగా సత్యవతి కింద బాగున్నా ఈ మరకలన్నీ అయిపోతుంది దీనికి.
రాదు.
ఏ చూసుకుని ఎట్టు.
కూర తల్లి? చికెనేనా? చికెన్ తిను.
మళ్ళీ తోడుకురా సత్యవతి, వెళ్ళి పనిలో పని కూర కూడా తోడుకురా.
నేను చూడిపోతున్నాను.
మనకు మటన్ ఎక్కడరా, చికెన్ ఇది. ఇది చూడు, ఈ డ్రెస్ వేసుకున్నావా? ఆ గౌన్ వేసుకుంటానందా వేసుకుని. అదిగో ఆ పిల్లలకి ఇచ్చేయి. ఇదిగో పిల్లలందరూ తినేసాక ఇంకా కూర మిగిలిద్ది, తర్వాత పలావ్ మిగిలిద్ది. నీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా చుట్టూరు, ఆ ఫ్రెండ్స్ అందరికీ
తిన్నాకేతలే తిన్నాకేతలేరా?
కంచాల్లో వేసి పంపించు. పోసమ్మ వదిన, మంగ, తర్వాత దళనచ్చింబాప, జ్యోతమ్మ, జ్యోతి, వీళ్ళందరూ ఉన్నారు కదా ఫ్రెండ్స్.
తల్లి మీరు తినండి, మీరు తిన్నా మళ్ళీ వేసుకుందరు కానీ తినండి.
మళ్ళీ వేసుకుంది కానీ తినండి, అడగండి, మొహమాట పడకుండా అడగండి అమ్మ. తినేసాక మళ్ళీ అడగండి. ఆ లోన్ ఉన్న వాళ్ళకి పెట్టేయండి, లోన్ ఉన్న వాళ్ళకి పెట్టేయండి.
కూర్చోండి. ఇంతకుముందు టీవీ మీరు రండి.
ఇక తీయండి, ఆపేస్తాను వీడియో, తినండి, ఆపేస్తాను తినండి.
అది కదా తర్వాత
గట్టిగా నొక్కి కొట్టాలి. అలాగేసి
ఏ కూర్చోండి, కూర్చోండి, అయిపోయింది. దిగు ఆదిత్య, కింద దిగు.
కింద దగ్గర ఆదిత్య, అది అది కూడా చింపు తర్వాత.
లైన్గా ఉంచండి.
అలా కాదు, మామూలుగా ఇచ్చే అలాగే పిల్లలకి ఇచ్చేయి.
Happy birthday Aditya. Happy birthday Aditya.
అది అది thank you అనాలి ఆదిత్య, నువ్వు తీసుకోమ్మా.
Happy birthday Aditya. Happy birthday Aditya.
అరే మనిషికి రెండేసి మూడేసి ఇచ్చేయి ఆదిత్య.
రెండు రండి, రెండు రండి,
Happy birthday Aditya.
అదిగో మీరు గోలగోల చేసేస్తే అసలు చిన్నపిల్లలు హ్యాపీ బర్త్డే చెప్తున్నారు, అసలు వినపడతలేదు, అసలు స్లో మాట్లాడకూడదు.
Happy birthday Aditya.
అది అలాగే
Happy birthday Aditya. Thank you.
వెళ్ళండి. ఏయ్
లేదు, పడ పడవ పిల్ల పడవ. ఇటు ఇలాగ రండి, ఈ సైడ్కి రండి అలాగే.
ఇంకా ఎవరున్నారు?
ఇంకెవరున్నారు ఇంకా?
జాయశ్రీ,
ఇచ్చే అందరికి.
ఇప్పుడే వచ్చిందా? ఇప్పుడే వచ్చింది.
సరే రా, ఇచ్చేసారు అందరికీ. ఇంకెవరికైనా ఇవ్వాలా?
పిల్లలు జాగ్రత్తగా వెళ్ళండమ్మా, వెళ్ళండి
ఒరు ఇచ్చారా?
నాకు చాలేటంటే నోట్లాడుతుంది.
ఆహా సరే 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 సరే, thank you అనాలి ఆదిత్య. మాట్లాడవా అసలు?
రేపు పొద్దున బయలుదేరి స్కూల్
ఏమో ఇప్పుడు అయిన తర్వాత ముందు ముందు బర్త్డే అవని. ఒరే పిల్లలకి ఇచ్చావా ఇంకా? ఇంక ఇచ్చేవాళ్ళు ఉన్నారా?
చెప్పరా.
అరే నవ్వులే, లేదా గొంతు కట్ట పడిపోద్ది. ఇదిగో సత్యవతి.
వెళ్ళండమ్మా, జాగ్రత్త నడవండి. అక్కడ దాకా పంపుతా, నడవండి పిల్లలు, నడవండి.
ఒరే ఇంకా ఇంక ఇచ్చేవని కంగారు పడకు.
జాగ్రత్త అమ్మా.
లోనున్న వాళ్ళకి ఈ ఆదిత్య.
బాయ్ అన్న, బాయ్ చెప్పవా?
సత్యవతి ఫ్రెండ్స్కి పెట్టడానికి
ఉండిపోరు పిల్లలు.
సరిపోద్ది ఉన్నది.
ఆ?
అలా ఇదిగో ఇంటి పక్క వాళ్ళకి కేకు, తర్వాత ఈ పలావు మొత్తం వాళ్ళందరినీ కేకేసి అలా పెట్టి.
ఇంటి పక్కన కలుపుకుంటే ఎట్లాగా? కూర నేను పెడతానా?
సరే
టీ గ్లాస్ ఏది? అదే మంచినీళ్ళ గ్లాస్ ఏది?
ఏం మరి ఒకసారి ఇదంతా శుభ్రంగా తుడిచేస్తాను. ఇంకా అడ్డం తీసేది.